ఆంధ్ర ఊటీగా పిలువబడే అరకులోయ ప్రకృతి ఒడిలో పరవశించిపోయే అందాలకు చిరునామా. ఆ మంచు తెరలు, కాఫీ తోటల సువాసనలు మనసుని కట్టిపడేస్తాయి. మరీ ముఖ్యంగా సముద్ర మట్టానికి సుమారు ఐదు వేల అడుగుల ఎత్తున ఉండే గాలికొండ ఈ అందాలన్నిటికీ మకుటం లాంటిది. పర్యాటకులు ఇక్కడి ప్రకృతిని ఆస్వాదిస్తారు. అక్కడి గాలిహోరు, అనంతమైన లోయల దృశ్యాలు పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తాయి. కానీ సూర్యుడు పశ్చిమాన అస్తమించగానే నిశిరాత్రిలో భయంకరమైన నిశ్శబ్దం అలుముకుంటుంది. స్థానికులు ఇక్కడ రాత్రిపూట ఒంటరిగా తిరగడానికి చాలా భయపడతారు. ఎందుకంటే రాత్రివేళ ఈ మలుపుల మధ్య ప్రయాణిస్తున్నప్పుడు వెనుక సీట్లో ఎవరో కూర్చున్నట్లు ఉండి వెన్నులో వణుకు పుడుతుంది. ఒక్కసారి వెనక తిరిగి చూసారో ఇక అంతే. ఇక్కడ జరిగే ప్రమాదాలు కేవలం ప్రమాదాలు కావు, ఈ కొండ కోరుకునే బలులు అని కొందరు స్థానిక ఆదివాసులు నమ్ముతారు. అన్నిటికంటే భయంకరమైనవి ఆ రైల్వే టనల్స్. అందులోకి ప్రవేశించడం అంటే మృత్యువు నోట్లోకి వెళ్ళడమే. గాలికొండ మరియు దానికి ఆనుకుని ఉన్న రైల్వే టనల్స్ గురించి స్థానికులు భయపడే ఆ ఆత్మ కథల వెనక ఉన్న మిస్టరీ ఏంటి? ఆ భయానక మిస్టరీ గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఒకటి, పేరు పెట్టి పిలిచే ఆత్మలు లేదా శక్తులు. రాత్రివేళ ఆ గాలికొండ మలుపుల్లో ప్రయాణిస్తున్నప్పుడు మీ వెనక ఏవేవో శబ్దాలు వినిపిస్తాయి. అంతేకాకుండా ఎవరో మాట్లాడుకుంటున్నట్లు, మీకు తెలిసిన వ్యక్తి తన గొంతుతో మీతో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, అది మనిషి పిలుపు కాదు. దీనిని స్థానికులు మాయాశక్తి అని పిలుస్తారు. ఈ మాయాశక్తి మీరు వెనక్కు తిరిగే వరకు పిలుస్తూనే ఉంటుంది. పొరపాటున వెనక తిరిగి చూస్తే ఒక్కసారి దేహంలోకి ఆవాహించి లోయ చివరికి తీసుకెళ్ళి అక్కడి నుంచి కిందకు తోసేస్తుంది, లేదా అడవిలోకి తీసుకెళ్ళి ప్రాణాలు తీస్తుంది అని స్థానికుల కథనాలు.
రెండు, మాయామంచు. గాలికొండపై మంచు కురవదు, ఆవరిస్తుంది. మీరు చూస్తున్న ఈ తెల్లటి మంచు ప్రకృతి పంపిన అందం కాదు. దీన్ని స్థానికులు మాయా మంచు అని అంటారు. ఇది కమ్మినప్పుడు వెలుతురు మసకబారుతుంది, దిశలు మాయమవుతాయి, కేవలం భయం మాత్రమే మిగులుతుంది. ఈ మంచు లోపల ఒక వింత శక్తి ఉంటుంది. అది మీ కళ్ళను మోసం చేస్తుంది. మీకు రోడ్డు పక్కన పచ్చని మైదానం ఉన్నట్లు భ్రమ కలిగిస్తుంది. మీ ఇల్లు కనిపిస్తున్నట్లు, మీ వాళ్ళు పిలుస్తున్నట్లు మాయ చేస్తుంది. ఒక్క అడుగు, కేవలం ఒక్క అడుగు అటువైపు వేశారో మీరు నేల మీద కాదు, వెయ్యి అడుగుల లోతున మృత్యులోయలోకి వెళ్తున్నట్లు. ఆ మంచులో పడిపోయిన వాహనాలు, అదృశ్యమైన మనుషులు మళ్ళీ ఏ రోజున ఈ లోకానికి తిరిగి రాలేదు.
అరకులో గల్లంతైన పర్యాటకుల కోసం గాలింపు ముమ్మరంగా జరుగుతోంది. భారీ వర్షం కారణంగా సహాయక చర్యలకు ఆటంకాలు ఎదురవుతున్నప్పటికీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపును కొనసాగిస్తున్నాయి.
మూడు, ఇంజనీర్ ఆత్మ. రాత్రులు ఈ టన్నెల్స్ చుట్టుపక్కల ఒక ఇంజనీర్ ఆత్మ గుర్రం మీద తిరుగుతూ ఉంటుంది అని కొందరు స్థానికులు చెప్తూ ఉంటారు. కొందరైతే రాత్రులు ఆ దట్టమైన పొగమంచులో ఆ గుర్రం నడిచే శబ్దం విన్నాం మరియు ఆ గుర్రం మీద ఒక వ్యక్తి కూర్చొని ఉన్నట్లు చూసాం అని కూడా కొందరు చెప్తూ ఉంటారు. ఒక ఇంజనీర్ అతిపెద్ద టన్నెల్ నిర్మాణానికి ప్లాను వేశాడు. కొండకు ఇరువైపులా తవ్వకం మొదలు పెట్టాడు.
ఆ బండలను త్వరగా మోయండి, సమయం లేదు.
ప్రయత్నిస్తున్నాము దొరా.
రెండు వైపుల నుండి తవ్వుకుంటూ వస్తున్న కార్మికులు మధ్యలో కలవాలి. కానీ నెలలు గడుస్తున్న కొద్దీ తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ టన్నెల్స్ మధ్యలో మాత్రం కలవలేదు. కొద్ది రోజుల్లోనే ఆ ఇంజనీర్కి తన లెక్కలో ఏదో తేడా వచ్చింది అనే విషయం అర్థమైంది. ప్రభుత్వం పెట్టిన కోట్ల కొద్ది డబ్బు, వేల మంది శ్రమ నా వల్ల బూడిదలు పోసిన పన్నీరైంది అని తీవ్రమైన మనస్తాపానికి గురయ్యాడు. ప్రభుత్వానికి తను చేసిన పొరపాటు గురించి వివరిస్తూ ఒక లేఖ రాసి పెట్టి ఆ సగం పూర్తయిన టన్నెల్ లోపలికి వెళ్ళి తన దగ్గరున్న రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. లెక్క తప్పిన విషయం తెలియని కార్మికులు ఆ చనిపోయిన తర్వాత కూడా టన్నెల్లో తవ్వకాలు కొనసాగించగా కొద్ది రోజుల్లోనే అవతలి వైపు వెలుతురు కనిపించింది.
ఆయన వేసిన లెక్క సరిగ్గానే ఉంది. కానీ అది కలవడానికి మరికొద్ది రోజులే సమయం పడుతుందని ఆయన ఊహించుకోలేకపోయాడు. అలా ఆత్మహత్య చేసుకున్న ఆ ఇంజనీర్ ఆత్మ ఇప్పటికీ ఆ టన్నెల్ చుట్టుపక్కల తిరుగుతూ అటువైపుగా వెళ్ళిన వాళ్లకు కనిపిస్తుంది. నాలుగు, టన్నెల్స్లో ఆత్మలు. ఈ టన్నెల్స్ నిర్మాణ సమయంలో డైనమైట్లు పేలడం వల్ల మరియు సొరంగాలు తవ్వుతున్నప్పుడు లోపల శ్వాస ఆడక ఇక్కడ పనిచేసే కార్మికులు తరచుగా చనిపోతూ ఉండేవారు. ఒకసారి సొరంగం కూలిపోయి వందలాది మంది కార్మికులు లోపలే సజీవ సమాధి అయ్యారు. వారి శవాలను కూడా బయటకు తీయడం వీలు పడక ఆ కూలిన సొరంగం మీద నుండే రైల్వే మార్గం నిర్మాణం చేశారు. అప్పుడు ఆ ప్రమాదంలో చనిపోయిన వారి ఆత్మలు ప్రేతాత్మలుగా మారి రాత్రులు టన్నెల్స్ లోపల నుంచి ఏడుస్తూ ఉంటారు. పైగా అటువైపుగా వెళ్ళిన వాళ్ళకి ఎవరో గోళ్లతో గీసిన ఆనవాళ్ళు శరీరంపై కనిపిస్తాయి అని కూడా స్థానికులు చెప్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 స్థానిక భయానక కథలు కోకొల్లలుగా వినిపిస్తూ ఉంటాయి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా మీ వెనుక ఉన్న తలుపు ఒకసారి గమనించండి. అది మెల్లగా తెరుచుకుంటుందా లేక గాలికి ఊగుతుందా? గాలికొండ ప్రభావం కేవలం ఆ కొండలకే పరిమితం కాదు, అది భయం రూపంలో మీ గుండెల్లోకి ప్రవేశించింది. చివరి మాటగా ఇక్కడ మనం చెప్పుకున్నవన్నీ శతాబ్దాలుగా ఈ కొండలనే నమ్ముకున్న ఆదివాసి మౌఖిక చరిత్రలోని భాగాలు. ఈ రైల్వే నిర్మాణంలో టన్నెల్స్ నిజంగా కూలిపోయాయా? వందల మంది కార్మికులు నిజంగా చనిపోయారా? అసలు ఈ రైల్వే నిర్మాణం యొక్క చరిత్ర ఏంటి అని మరో వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో మన్యం రహస్యాలను తెలుసుకోవాలనుకుంటే MANYAM HIDDEN TRUTHS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.